ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన ఎన్నికలు అంటే మే 13న జరిగిన ఎన్నికల నాటి పరిస్థితులు తలుచుకుంటే ఒళ్ళు జలధరిస్తుంది, మనసు జుగుప్సాకరంగా మారిపోతుంది. ఇంత కిరాతకంగా రాజకీయాలు జరుగుతున్నాయనిపిస్తుందండి. జగన్మోహన్ రెడ్డి గారి కిరాతక పరిపాలన ఎంత దారుణంగా ఉందో, ఎంత హింసాపూరితంగా ఉందో, ఈ రాష్ట్రాన్ని ఎంత భయభ్రాంతులకు గురి చేసిందో మనం ఆ చరిత్ర చూస్తే తెలుస్తుంది. ప్రధానంగా రాయలసీమలో, మరింత ప్రధానంగా అంటే చిత్తూరు జిల్లా, ఆ తర్వాత అనంతపురం జిల్లాలో విచ్చలవిడిగా కిరాతక రాజకీయాలకు పాల్పడ్డారండి. మన రాష్ట్రం అందరూ గమనించిన విషయం తెలుసు. చంద్రగిరిలో tdp అభ్యర్థి పులివర్తి నాని గారిని పట్టపొగులు మహిళా యూనివర్సిటీ ముందు నడి రోడ్డులో కత్తులు కటాటలు తీసుకొచ్చి కొట్టి చంపే ప్రయత్నం చేశారండి. సమ్మెటలు తెచ్చారు. రాష్ట్ర చరిత్రలో లేదా రాయలసీమ చరిత్రలో సమ్మెటతో తలపగల కొట్టి చంపాలనుకుంటున్న ఆ దుశ్చర్య మొదటిసారిగా తిరుపతిలో కనిపించిందండి. అంటే మనం తెలిసి కిరాతక రాజకీయాలు లేదా హింసాత్మక రాజకీయాలు, గొడవలు, అల్లర్లు జరగడం సహజమే. కత్తులు, కటార్లు, గూటాలు లేదా కొడవళ్ళు తెచ్చే సాంప్రదాయం నుంచి సమ్మెటలు తెచ్చే సాంప్రదాయం. అంటే పాపం వాళ్ళ గొడ్డళ్ళు దొరకలేదేమో, గొడ్డలన్నీ పులివెందులకు పరిమితమై ఉంటాయి. ఆ గొడ్డళ్ళు దొరక్క సమ్మెటలు తీసుకొచ్చి పులివర్తి నాని గారిని చంపే ప్రయత్నం చేశారు. అక్కడ సకాలంలో ఆయన గన్మ్యాన్ ధరణి స్పందించి కాల్పులు జరపకపోతే మా అభ్యర్థి చనిపోయాడండి. ఆ తర్వాత పోనీ అయ్యింది. ఆ తర్వాత అల్లర్లు, గొడవలు, కేసులన్నీ ఓ 75 మంది తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు పెడతారండి. వాళ్ళే మమ్మల్ని చంపడానికి వచ్చి మా పార్టీ వాళ్ళని పూర్తిగా అక్కడ ఎవరు లేకుండా ఏదో చేయాలి, ఏమనుకున్నారో తెలియదు చేసి ఆ తర్వాత అనామకులు, అమాయకులు అందరి మీద కూడా కేసులు పెట్టారు. పులివర్తి నాని గారిని కొట్టని వాళ్ళు, రాని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే వాళ్ళ మీద కూడా పెట్టారు. అరే ఎవరో ఒకరి మీద కేసులు పెట్టాలి, ఆ కేసులు పెట్టినట్టు నటించాలని పోలీసులు చేశారండి. అక్కడ పోలీసులు చాలామంది వైఎస్ఆర్ పార్టీ గూండాల్లాగానో లేకపోతే వాళ్ళ కార్యకర్తల్లాగానో పనిచేశారండి. ఇది పోలీసు వ్యవస్థకి కొంత తలవంపులండి. అందరూ పోలీసులు అలా కాకపోయినా కొంతమంది పోలీసులు ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళకు ఏ ఆ వ్యామోహమో లేదా కుల తత్వమో లేదా ఇంకొకటో తెలియదు కానీ ఇంత చాలా దారుణాలు చేశారు. ఇప్పటికైనా మారకపోతే కష్టమండి. ఇంకా మా పుంగనూరులో ఉంది, పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నియోజకవర్గంలో బూరగమందని ఒక